నాన్న రామ్ చరణ్ అప్పన్న క్యారెక్టర్లో అదరగొట్టాడు అంటూ కామెంట్స్ చేశారట స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. స్నేహారెడ్డికి రామ్ చరణ్ అంటే చాలా చాలా ఇష్టం. కుటుంబాలు వేరైనప్పటికీ కూడా అభిప్రాయాలు మాత్రం ఒకే విధంగా ఆలోచిస్తూ ఉంటారు. మంచి చేయడంలో ముందుండే మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి రామ్ చరణ్ అన్న కాబట్టి నాకు చాలా చాలా ఇష్టం. తనకు సంబంధించి ప్రతి అప్డేట్ను ఫాలో అవుతుంటాను. సినిమాలు కూడా చూస్తూ ఉంటాను. తన సినిమాలు ఫస్ట్ డే ఫస్ట్ షో చూడడం నాకు చాలా చాలా అలవాటు. అయితే సినిమాలోనే కాదు, నార్మల్గా ఉన్నప్పుడు కూడా రామ్ చరణ్ అన్నయ్య నాతో చాలా బాగా మాట్లాడతారు కాబట్టి తనపై ఎనలేని అపారమైన నమ్మకం, గౌరవం ఉంది నాకు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట స్నేహారెడ్డి. ఇక రీసెంట్గా వచ్చిన శంకర్ డైరెక్షన్లో వచ్చిన గేమ్ చేంజర్ మూవీని ప్రేక్షకులందరూ కూడా ఆదరించారు. సినీ వర్గాల నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఆ సినిమా చూడడానికి ఇష్టపడ్డారు. ఈ నేపథ్యంలో స్నేహారెడ్డి చూసిన ఆ సినిమాను చూసి కూడా మాట్లాడుకొచ్చినట్లుగా తెలుస్తుంది. ఆ సినిమాలో అప్పన్న క్యారెక్టర్ మాత్రం చాలా అద్భుతంగా నటించారు, నాకు చాలా బాగా అనిపించింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.